హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనోజ్ గారు హైదరాబాద్ నుంచి రావడం అయితే జరిగింది. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న ఈ కాయిన్స్ ఫుడ్ ఫర్ ఆల్, ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కమలం గుర్తు సూర్య భగవానుడు కలిగిన ఈ కాయిన్ ఈ రోజున మార్కెట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డైమండ్ మింట్ ఉంటే మూడు వేల నాలుగు వందల రూపాయలు ఉంది. ఇంకొకటి వన్ పైసా గుర్ర బొమ్మ ఉన్న ఒక పైసా కాయిన్ కూడా పంతొమ్మిది వందల యాభై మూడు హైదరాబాద్ మింటు, అంటే కటింగ్ డైమండ్లో ఉంటుంది. అలాంటి మింటు మార్కులు కలిగిన కాయిన్స్ అనేవి ఈ రోజున సార్ గారు రెండు కాయిన్స్ కూడా నకిలీ కాయిన్స్ అనేవి మోసపోయి తీసుకోవడం అనేది జరిగింది. రెండు కాయిన్స్ తీసుకొచ్చాడు. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పంతొమ్మిది వందల యాభై మూడు గుర్రబొమ్మ ఉన్న దానికి కటింగ్ మార్కు చూడండి ఒక్కసారి. ఎందుకంటే ఈ కటింగ్లో రెండు రకాల కటింగ్లు ఉంటాయండి. ఒకటి స్క్రీన్ పైన చూపిస్తున్న కటింగు, ఈ కటింగు చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఓకే, అర్థమవుతుందా?
డై డైమండ్ డైమండ్ కట్ చేసి
అయితే మిమ్మల్ని మోసం చేయడానికి ఈ కాయిన్ పదిహేను వేల రూపాయలు విలువ చేసే కాయిన్ని వీళ్ళైతే మా అన్నగారికి మీకు ఎంతగా అమ్మారండి?
మూడు వందలు.
ఈ కాయిన్ పదిహేను వేలు విలువ చేసే ఈ కాయిన్ని మూడు వందల రూపాయలకి అమ్మటం అయితే జరిగింది. కానీ సార్ గారు మన దగ్గరికి ఈ కాయిన్ అమ్మడానికి తీసుకొచ్చారు. ఇంకోటి అలాగే ఇది కూడా ఫుడ్ ఫర్ ఆల్ అనే కాయిన్ మూడు వేల నాలుగు వందలు విలువ చేసే కాయిన్, ఇది ఎంత తీసుకున్నారు సార్?
నాలుగు వందలు.
ఇది నాలుగు వందల రూపాయలకి తీసుకున్నారంట ఎర్రగడ్డ బజార్లో.
ఎర్రగడ్డ బజార్లో.
మీరందరూ కూడా ఫ్రెండ్స్ కొద్దిగా గమనించండి. మీరు కూడా ఫ్రెండ్స్ హైదరాబాదు లేదంటే పెద్ద పెద్ద మహానగరాల్లో ఇలాంటి ఫ్రాడ్ నకిలీ కాయిన్స్ అనేవి గుట్టలు గుట్టలుగా పోసి అమ్ముతారు. కొంచెం జాగ్రత్త చేసి కొనండి. ఇప్పుడు సార్ గారు నాలుగు వందల రూపాయలు పెట్టి కొన్న ఈ కాయిన్కి నేను నాలుగు రూపాయలు కూడా ఇవ్వటం అయితే జరగట్లేదు. ఎందుకంటే విలువైన కాయిన్కి విలువ లేని కాయిన్కి తేడా తెలియకుండా మేమైతే ఉండమండి. చాలా జాగ్రత్తగా మంచి కాయిన్స్ తీసుకురండి. ఎందుకంటే రావడం వెళ్ళడం చాలా అంటే చాలా ఖర్చుతో పెట్టుకున్న పని కాబట్టి మంచి కాయిన్స్ తీసుకురండి, డబ్బులు తీసుకుని వెళ్ళండి. మీరు కూడా మీ దగ్గర విలువైన కాయిన్స్ ఉంటే, ఓకే, విలువైన కాయిన్స్ అనేవి ఉంటే నన్ను కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది ఇచ్చాను, కాంటాక్ట్ చేయండి. ఒక్కసారి మళ్ళీ చెప్పండి సార్, ఈ కాయిన్స్ ఎక్కడ తీసుకున్నారు?
ఎర్రగడ్డ బజార్లో.
ఎర్రగడ్డ బజార్లో
నకిలీ కాయిన్స్ డైమండ్ గుర్తుని సగం కట్ చేసేసి ఇదే డైమండ్ మింట్ అని చెప్తూ చెప్పారు కాబట్టి తీసుకున్నాను నేను.
ఎవడైనా సరే ఈ ఫ్రెండ్ ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ ఎవరైనా కానీ పదిహేను వేలు విలువ చేసే కాయిన్ని నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నారంటే మనకు ఐడియా ఉండాలి. ఓకే, జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్.